హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు ఈవినింగ్ carrot halwa చేద్దామనేసి ముందే అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్ అయితే కేజీ తీసుకున్నాను, ఇంటి ముందరకు వచ్చాయి కదా నిన్న. ఇంకా కేజీ తీసుకుంటే అందులో ఒక నాలుగు క్యారెట్లు మాత్రమే తీసి నెట్ బ్యాగ్లో పెట్టాను. మిగతా క్యారెట్స్ అన్నీ కూడా ఇంకా బౌల్లో అయితే పెట్టేశాను. ఎందుకంటే ఈ నాలుగు క్యారెట్స్ ఏమైనా ఫ్రైడ్ రైస్లు చేస్తే యూజ్ అవుతుంది, ఇంకా అసలు ఇంట్లో ఏమీ లేకుండా చేస్తే ఎట్లా అనేసి నాలుగు క్యారెట్లు మాత్రం తీసి నెట్ బ్యాగ్లో పెట్టేశాను. మిగతా క్యారెట్స్ అయితే తీసుకొని ఇంకా పీల్ చేస్తున్నాను. అంతకుముందు ఒక రెండో మూడో క్యారెట్లు మిగిలితే ఆ పా అంతకుముందు తీసుకున్న క్యారెట్లను కూడా ఈ క్యారెట్లలో కలిపేసి ఇంకా అన్నీ కూడా పీల్ చేస్తున్నాను. carrot halwa అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే మెయిన్ ఏంటంటే క్యారెట్లు క్లీన్ చేయడం, క్యారెట్ పీల్ చేయడం, క్యారెట్ తురమడం, ఇంకా అంతకు మించి ఏం లేదు. cooking అయితే easy అయిపోతుంది. ఇక ముందు చేసే ప్రాసెస్సే ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇంకా నేను ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ గిన్నెలు అవి ఉంటే అవి కూడా క్లీన్ చేసి నెట్ బాస్కెట్లో వేసిన తర్వాత నీళ్ళు ఇట్లా కారిపోతాయి కదా, ఇంకా నీళ్ళు కారిన తర్వాత అవన్నీ కూడా సర్దేశాను. ఇంకా క్యారెట్ అయితే మామూలుగా ఉన్నాయండి, కొంచెం సైజు చూసే తీసుకున్నాను, మరీ చిన్నవి కాకుండా పెద్దవి లేవు, స్మాల్ సైజ్ are medium సైజే ఉన్నాయి. ఇంకా ఉన్న వాటిల్లో మీడియం సైజ్ తీసుకున్నాను, ఇంకా స్మాల్ సైజ్ కూడా ఉన్నాయి. కానీ ఇంకా ఎందుకైనా మంచిదనేసి నేను మీడియం సైజు ఉన్న క్యారెట్సే ఎక్కువ తీసుకున్నాను. ఇంకా తనే ఈ క్యారెట్స్ ఏంటంటే మామూలు స్వీట్ ఉన్నాయండి, మరీ అంత స్వీట్గా ఏం లేవు. ఇంకా కొన్ని కొన్ని క్యారెట్స్ లోపలైతే కొంచెం గ్రీన్ కలర్ లాగా వచ్చింది. ఇంకా అట్లాంటి వాటిని అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈరోజు మీరు లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. మా చిన్ను అడిగినా అడగకపోయినా కూడా నేను అంటే ఇంట్లో ఉంటాడు కదా అనేసి ఇంకా ఏదో ఒకటైతే డైలీ చేస్తూనే ఉన్నాను. కాకపోతే ఏంటంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం వర్క్ లేట్ అవుతుంది. అంటే వాళ్ళు స్కూల్కి వెళ్తే మన ఇంట్లో ఫాస్ట్ ఫాస్ట్ వర్క్ చేసుకొని కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాం. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కుదరదు కదా, ఇంకా ఎప్పుడు పనే ఉంటుంది. కానీ నేనైతే అట్లా అనుకోను. మా చిన్ను ఇంట్లో ఉంటే నాకు హ్యాపీ అనమాట. ఎందుకంటే ఇంట్లో నేను లోన్లీగా ఫీల్ అవ్వను. అదే తను స్కూల్కి వెళ్ళాడు అనుకోండి, ఇంకా నేను ఒక్కదాన్నే కదా, ఇంకా ఒంటరిగా ఫీల్ అవుతాను. ఇంకా మా నాని అంటే తన డ్యూటీకి వెళ్తారు, జెంట్స్ మనతో పాటు ఉండరు కదా, ఎప్పుడో హాలిడేస్ వీక్లీ ఆఫ్ ఇచ్చినప్పుడే కదా మనతో పాటు ఉండేది. ఇంకా వాళ్ళ డైలీ వర్క్ అయితే వాళ్ళకు ఉంటూనే ఉంటుంది. క్యారెట్ అయితే పీల్ చేయడం అయింది. ఇంకా ఈ పీలర్ చూశారు కదా, నేను మ్యారేజ్ అయిన కొత్తలో తీసుకున్నానండి. ఎంత షార్ప్గా ఉందో, ఫస్ట్లో ఎంత షార్ప్గా ఉందో ఇప్పటి వరకు కూడా అంతే షార్ప్గా ఉందండి. ఇంకా క్యారెట్ అయితే పీల్ చేసిన తర్వాత మొత్తం అదే అనమాట. ఇంకా నేను క్యారెట్ ఎడ్జెస్ కూడా కట్ చేశాను. కట్ చేసి వాటర్లో వేసి ఒక టూ టైమ్స్ అట్లా వాష్ చేసి నెట్ బాస్కెట్లో అయితే వేసాను. మంచిగా అంటే పీల్ చేయడం అయితే మంచిగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది. క్యారెట్ చూస్తే మంచి ఆరెంజ్ కలర్లో చూడడానికి అయితే మంచి లుక్ బాగుంది. అన్నీ ఆరెంజ్ కలర్లో ఉన్నాయి, సన్నగా పొడవుగా ఉన్నాయి, సైజ్ అయితే కొంచెం పొడవుగా ఉన్నాయి. ఇంకొక ఐదారు క్యారెట్స్ అయితే కొంచెం పొట్టిగా ఉన్నాయి. క్యారెట్లన్నీ ఇంకా నెట్ బాస్కెట్లో వేసిన తర్వాత అవి నీళ్ళు గారిపోతాయి కదా, కొంచెం డ్రై అయిన తర్వాత వాటైతే తురిమేసాను. క్యారెట్ తురమడానికి ఎక్కువ టైం పడుతుందండి, ఇద్దరైతే ఇంకా ఈజీగా తురిమేయచ్చు, కానీ ఒక్కలంటే కొంచెం కష్టమే అనిపిస్తుంది. ఇంకా క్యారెట్ మొత్తం కూడా తురిమేసి నెట్ బాస్కెట్ అయితే పెట్టేశాను. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా ఏదో ఒక మూవీ పెడతారు కదా, నేను కూడా మా చిన్ను ఏదో నెట్ఫ్లిక్స్లో ఏదో మూవీ పెడితే ఇంగ్లీష్ మూవీ స్పేస్కి సంబంధించింది, ఇంకా తనతో పాటు నేను కూడా సోఫాలో కూర్చొని వాచ్ చేస్తున్నాను. మధ్య మధ్యలో తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మూవీస్ ఏదైనా చూస్తున్నప్పుడు తనతో పాటు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇంకా అదే వినుకుంటూ టీవీ అయితే చూస్తున్నాను. ఇంకా ఈ టైంలో కిచెన్లోకి వెళ్ళి cooking చేసే అంత అయితే ఉండదు, ఎందుకంటే కిచెన్లో చాలా వేడిగా ఉంటుంది ఆఫ్టర్నూన్ టైంలో. సరే ముందే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి అట్లా కిచెన్లోకి వెళ్ళి cooking స్టార్ట్ చేయొచ్చు. అందుకని కొద్దిసేపు అయితే ఒక టూ అవర్స్ అట్లా మా చిన్నతో పాటే కలిసి మూవీ అయితే చూశాను. ఫైవ్ థర్టీనో ఫైవ్ ఫిఫ్టీనో అయిందండి, కరెక్ట్గా టైం ఐడియా లేదు. ఇంకా అట్లా అవ్వగానే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చి cooking అయితే స్టార్ట్ చేశాను. cooking అంటే carrot halwa చేయాలి కదా, దానికోసం అంతా ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇంట్లో అయితే ఫ్రెష్ నెయ్యి అయితే ఉంది, ఇంకా నెయ్యి అతను ఇంటికి వచ్చే ఇస్తాడు, ఫ్రెష్గా తీసుకొస్తాడు, ఆవు నెయ్యి అయినా గేదె నెయ్యి అయినా. ఇంకా అది ఉంటే ఇంకా అది బౌల్ అయితే వేసాను. ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టాను చూడండి, ఆ బౌల్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇట్లా సామాన్లు అమ్మే బండి వస్తుంది కదా ఇంటి ముందరికి, ఇంకా అట్లా వచ్చినప్పుడు తీసుకున్నాను. అంటే అమౌంట్ నాదేలేండి. ఇంకా రెండు బౌల్స్ కూడా తీసుకున్నాను, మంచిగా ఫ్రీగా వెడల్పుగా ఉంటుంది, ఏదన్నా ఫ్రై చేసుకోవాలన్నా పులుసులు ఏమైనా పెట్టాలన్నా కూడా కలుపుకోవడానికి ఈజీగా బాగుంటుంది అనేసి రెండు బౌల్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా ఇవి ఫిష్ వండడానికి ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇంకా నేను నాన్ వెజ్ ఏమీ కుక్ చేయను, కానీ ఇంకా ఏమైనా ఫ్రైలు కానీ పులుసులు కానీ ఏమైనా చేసినప్పుడు ఇంకా నాకు ఈజీగా ఉంటుంది, బౌల్లో వేసి ఫ్రీగా కలపడానికి ఉంటుందని రెండు బౌల్ తీసుకున్నాను. దీనికన్నా ఇంకోటి పెద్ద బౌలు, తర్వాత ఇది అనమాట బిగ్ అండ్ మీడియం సైజ్ రెండు తీసుకున్నాను. నాకు ఇంకేదైనా స్వీట్ కానీ ఏమైనా పులుసులు కానీ ఏమైనా చేయాలంటే ఎక్కువగా ఈ బౌల్ అయితే యూస్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకా నెయ్యి అయితే వేసి డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి కదా, ముందు డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేశాను. ఫ్రై చేసి ఇంకా పక్కనైతే పెట్టేశాను. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇంకా క్యారెట్ని మనం కొంచెం ఇంకా నెయ్యి వేసి ఆ నెయ్యిలో కొంచెం ఫ్రై చేయాలి కదా. carrot halwa అంటే ఇంకా ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, ఇంకా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం ఏం లేదులేండి. ఇంకా కిచెన్లో అయితే కొంచెం వేడిగానే ఉంది, అంటే ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ ట్వంటీ అట్లా అయిందేమో టైము. కాకపోతే అంత తొందరగా వేడైతే తగ్గదు కదా, ఇంకా నేను అందుకే cooking కూడా కొంచెం సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అయినప్పుడు మాత్రమే cooking అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఆ టైంలో కొంచెం బెటరే కదా, మరి ఇంకా ఫైవ్ ఫైవ్ థర్టీ అంటే వేడిగానే ఉంటుంది. ఏమన్నా cooking చేయాలన్నా కూడా ఆ వేడికి భయపడే కిచెన్లోకి అయితే రావట్లేదు. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా ఈసారి, పోయినసారి కన్నా ఎండలు బాగా ఉన్నాయి ఈసారి. కాకపోతే ఏంటంటే మధ్య మధ్యలో కొంచెం వర్షాలు పడడం వల్ల క్లైమేట్ అయితే కూల్ అవుతుంది. ఆ వర్షాలు కూడా లేకపోతే ఏకదాటిగా ఎండలు కొట్టాయనుకోండి అసలు తట్టుకోలేము ఆ వేడికి. ఎంత మనం స్ట్రాంగ్గా ఉన్నా సరే ఆ వేడికి అయితే తట్టుకోలేము కదా. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే వేయించాను, ఇంకా అవి తీసి కూడా పక్కన పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నెయ్యి సీసా ఉంది కదా, దాంట్లో అయితే ఇంకా గంట అయితే ఫిక్స్ చేశాను. అంటే నెయ్యి కోసమే ఇంకా ఫిక్స్ చేశాను. ఇంకా అందులోనే పెట్టేసాను అనమాట. మంటి మాటికి ఒక గంట తీసుకొని మళ్ళీ వేయడం ఎందుకనేసి దాంట్లో అయితే ఆ నెయ్యి బాటిల్లోనే గరిటె అయితే పెట్టేశాను. ఇంకా దాంతో అయితే రెండు గరిటెలు అయితే వేసాను. మస్తు నెయ్యి. ఇంకా ఇంకా క్యారెట్ని అయితే ఫ్రై చేయాలి. డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువగా తీసుకున్నాను, మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేశాను. ఇంకా మీ పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటున్నారు కదా, మీరేమి స్పెషల్స్ చేస్తున్నారో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి, నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు మరికొన్ని వీడియోలు చేయడానికి సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ వన్ అయింది. ఇది మా నాని మొబైల్. క్యారెట్ అయితే ఇంకా వేసి కొంచెం ఫ్రై చేయాలి కదా, ఫ్రై అయితే చేస్తున్నాను. మా చిన్నునేమో ఇంకా నెట్ఫ్లిక్స్లో లాస్ట్ ఇన్ స్పేస్ అని ఒక ఇంగ్లీష్ మూవీ, ఇంకా దాని ఎపిసోడ్స్ అనమాట, ఫార్టీ ఎయిట్ ఎపిసోడ్స్ ఏమో, నాకు కరెక్ట్గా ఐడియా లేదండి. ఇంకా ఎపిసోడ్ వచ్చేసి ఒక ఎపిసోడ్ వచ్చేసి వన్ అవర్ దాకా ఉంటుంది. ఇంకా అవే ఎపిసోడ్స్ అయితే కంటిన్యూ చేస్తున్నాడు. ఇంకా తను అంటే మధ్య మధ్యలో బ్రేక్ ఇచ్చినా కూడా దాన్ని పాజ్ చేసి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తున్నాడు. అసలు మిస్ అవ్వట్లేదు అనమాట, సీన్ టు సీన్ అసలు మిస్ అవ్వకుండా ఇంకా అట్లా పాజ్ చేసి తను వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఎపిసోడ్ని అయితే కంటిన్యూ చేస్తూ చూస్తున్నాడు. ఇంకా నాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇంకా ఇంట్లో ఉంటే నాకైతే అసలు బోర్ అనిపించదు అనమాట, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. అంటే ఇంట్లో ఉండేది ఇద్దరమే కాబట్టి ఇంకా ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు అనమాట. తను మార్నింగ్ చేసిన పూరీలు అయితే రెండు మిగిలాయి. అంటే మిగిలాయి అంటే మిగిల్చడం కోసమే చేశానండి ఎక్కువగా. ఎందుకంటే మా నాన్న కానీ మా చిన్ను కానీ మార్నింగ్ టిఫిన్ బోండా కానీ వడలు కానీ అట్లా ఆయిల్ పూరీలు కానీ ఏమైనా చేసినప్పుడు కంపల్సరీ ఈవినింగ్ అయితే తింటారు. ఒకటో రెండో మూడో ఎక్స్ట్రా చేయమని చెప్తారు. ఇంకా అట్లా మిగిలిపోయినాయి రెండు పూరీలు ఉంటే మా నాన్న వచ్చేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది డ్యూటీ నుండి వచ్చేసరికి. ఇంకా మా చిన్ను ఇంట్లోనే ఉన్నాడు కదా, తన్ని అడిగితే తింటా అని చెప్పాడు. ఇంకా బొంబాయి చట్నీ కూడా ఉంటే ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టాను, కొంచెం కూలింగ్ పోతుంది కదా. మా చిన్నకైతే పెట్టేసి బొంబాయి చట్నీ కూడా వేసిస్తే ఇంకా టీవీ చూసుకుంటూ తింటున్నాడు. ఇక్కడ క్యారెట్ అయితే మంచిగా కుక్ అయింది.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ పంచదార అయితే యాడ్ చేయాలి. ఇంకా పంచదార అయితే నేను అంటే స్వీట్ తక్కువనే తింటాము, షుగర్ వాడకం చాలా తక్కువ అండి ఇంట్లో. ఇంకా ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం అయితే ఇలాచీ అయితే తీసుకున్నాను, ఒక నాలుగు ఐదు ఇలాచీ తీసుకున్నాను. దాన్ని ఇంకా పొట్టు తీసేసి మెత్తగా దంచేసి ఆ పౌడర్ని ఇంకా ఈ క్యారెట్లో అంటే ఈ క్యారెట్ హల్వాలో మిక్స్ చేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. అవే తీసుకున్నాను ఇలాచీ అయితే. ఇంకా నాకు చిన్న రోలు ఉంది కదా, దాంట్లో అయితే దంచి పై తోలు అయితే తీసేసాను. పై తోలు తీసేసి ఇంకా లోపల నల్ల గింజల్లాగా ఉంటాయి కదా, ఇంకా వాటిని మెత్తగా పౌడర్ చేసి ఈ క్యారెట్లు అయితే మిక్స్ చేశాను. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈరోజు వాషింగ్ మిషన్ ఏమీ ఆన్ చేయలేదండి, ఎందుకంటే కొంచెం వర్క్ కూడా లేట్ అయింది. ఇంకా వర్క్ లేట్ అవుతుందని హరీ బరీగా స్నానం చేసి వచ్చి లంచ్ చేసాము. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో పెట్టేసి స్నానం చేసి వచ్చాలండి. ఇంకా రేపు మార్నింగ్ మిగతా బట్టలు కూడా అన్నీ కలిపి ఒకసారి వేద్దామనేసి అట్లే ఉంచాను. మా చిన్నునేమో ఇంకా ఎపిసోడ్లు చూసుకుంటూ నన్ను పిలుస్తున్నాడు, రామమ్మి రామమ్మి మంచి ఇంట్రెస్టింగ్గా ఉంది మూవీ అంటే. ఇంకా సరే క్యారెట్ హల్వా కుక్ చేసిన తర్వాత వస్తా అని చెప్పాను. ఇంకా తను తనే చూసుకుంటూ తింటూ ఉన్నాడు. ఇంకా ఈలోపు బయట పిల్లలు అయితే ఆడుతున్నారు. ఇంకా సాయంత్రం అయిందంటే కొంచెం కేకలు వినపడుతుంటాయి కదా పిల్లల అరుపులు, సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా అవి కామనేలేండి. నేను కూడా క్యారెట్ని కుక్ చేసుకుంటే ఇంకా మధ్య మధ్యలో టీవీ అయితే చూశాను. అంటే ఎక్కువసేపు స్టవ్ దగ్గర ఇంకా ఉండలేకపోతున్నాను, బాగా వేడవుతుంది. ఇంకా ఒళ్ళంతా చెమటలు పట్టేసింది, స్నానం చేసినా కూడా చేసినట్టే ఉండదు ఇంకా ఈవినింగ్ వరకు. మా చిన్నునేమో ఇంకా పూరి తింటా అని చెప్పేసి పూరి అయితే నేను పెట్టిచ్చేసాను. ఇంకా తను నాకు తెలియకుండా స్ప్రైట్ బాటిల్ ఉంటే తీసి బయట పెట్టాడు, కూలింగ్ పోతుందనేసి ఇంకా స్టూల్ మీద పెట్టాడు. పూరి తిన్న తర్వాత స్ప్రైట్ తాగి మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టేశాడు. ఇంట్లో లెమన్స్ లేవు. ఇంకా కూరగాయలు అంతా చెప్పాను ఈరోజు వచ్చింది, చెప్తే ఇంకా రేట్ ఎక్కువగా ఉన్నాయి అందుకని తీసుకురావట్లేదు అక్క అని చెప్పింది. సరే ఇంకా ఎక్కడైనా బయటనే తీసుకురావాలి. క్యారెట్ అయితే మంచిగా కుక్ అయింది. ఇందులో అయితే షుగర్ అయితే ఒక చిన్న బౌల్ నిండా షుగర్ తీసుకున్నాను, కానీ ఇంకా అందులో త్రీ బై ఫోర్ కన్నా ఎక్కువ వేసి మిగతాదైతే ఉంచేసాను. ఎందుకంటే ఎక్కువ స్వీట్ తినలేము మేము, ఇంకా మీడియంగా మీడియంగానే తింటాము. మా నాని అయితే కొంచెం కష్టమే ఇంకా స్వీట్ తినాలంటే, ఇంకా అయినా కొంచెం చేస్తాను కాబట్టి ఖచ్చితంగా తింటాడు. ఫస్ట్ ఏది చేసినా కూడా నేను టేస్ట్ చేయాలి, నేను టేస్ట్ చేసిన తర్వాతే మా చిన్ను పెడతాను, ఆ తర్వాత మా నాన్న తింటాడు. వాళ్ళు ముందే అడుగుతారు, నువ్వు టేస్ట్ చేసావా ఎట్లా ఉందని అడుగుతారు. అందుకే ముందు నేను టేస్ట్ చేసిన తర్వాతే వాళ్ళిద్దరికీ పెట్టించేస్తాను. అంటే నేను అంత ఘోరంగా వంటలు చేస్తానని మాత్రం అనుకోకండి, పర్వాలేదు, మరీ అంత కాకపోయినా కూడా పర్వాలేదు. ఇంకా ఇక్కడ షుగర్ అయితే యాడ్ చేశాను కదా, షుగర్ మంచిగా కరిగేదాకా కొంచెం ఫ్రై అయితే చేశాను. ఇక ఫ్రై చే అంటే షుగర్ కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఇంకా క్యారెట్ హల్వా కుక్ అయినట్టే కదా. మధ్య మధ్యలో అయితే స్పూన్తో కొంచెం టేస్ట్ చేశాను. ఇంకా లాస్ట్లో ఇలాచీ పౌడర్ దంచాను కదా, అది కూడా ఇందులో క్యారెట్ హల్వాలో అయితే మిక్స్ చేశాను. మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఇంకా ఒకసారి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ దాకా సిమ్లో పెట్టి కుక్ చేస్తే క్యారెట్ హల్వా అయితే రెడీ అయినట్టే. బెల్లంతో చేద్దాం అనుకున్నాను క్యారెట్ హల్వాని, కాకపోతే ఇంట్లో బెల్లం అయితే లేదు, పూజ గదిలో ఉంది, ఇంకా అది తీసుకురాకూడదు, ఇంకా అందుకని ఇంకా షుగర్ యాడ్ చేశాను. బెల్లంతో చేసిన క్యారెట్ హల్వా కూడా టేస్ట్ బాగుంటుందండి. నేను ఒక రెండు మూడు సార్లు కూడా ట్రై చేశాను, టేస్ట్ బాగానే ఉంటుంది. అసలు బెల్లంతో క్యారెట్ హల్వా తింటేనే హెల్త్కి కూడా మంచిదండి, ఎందుకంటే బెల్లంలో ఐరన్ ఉంటుంది కదా, ఇంకా బెల్లం తీసుకుంటేనే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా మిగిలిన షుగర్ అయితే టిన్లో పోసి ఇంకా స్టాండ్లో అయితే పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ క్యారెట్ హల్వా కూడా అయింది, మీకు చూపిస్తాను చూడండి. మంచి ఆరెంజ్ కలర్లో ఆ ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంది. ఇంకా లాస్ట్లో నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేశాను కదా, అవి కూడా ఈ క్యారెట్ హల్వాలో మిక్స్ చేశాను. నేను తీసుకున్న నెయ్యి కూడా కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు. అంటే నెయ్యి సీసాలో ఉన్న రెండు గంటలతో మళ్ళీ క్యారెట్ని అయితే ఫ్రై చేశాను, కరెక్ట్గా సరిపోయింది. స్వీట్ కానీ నెయ్యి కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ కూడా ఆఫ్ చేశాను. ఒక ఫైవ్ మినిట్స్ అయింది. ఇంకా చల్లారిన తర్వాత క్యారెట్ హల్వా ఎట్లా ఉంది టేస్ట్ చేయాలి కదా మరి, ఇక అందుకనే నేను డ్రై ఫ్రూట్స్ వేయించే నేను పక్కన పెట్టేశాను కదా, అదే ప్లేట్లో నేను ఇంకా క్యారెట్ హల్వా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నా చేతిలో ఉన్న ఎగ్ ఎగ్ షేప్ ప్లేట్ చూసారు కదా, ఈ ప్లేట్ అయితే మా చిన్ను బార్సాలకి నాకు గిఫ్ట్గా ఇచ్చారు. అమ్మ వాళ్ళకి కరెక్ట్గా ఆపోజిట్లో ఇల్లు ఉంది, ఇంకా ఆంటీ అయితే గిఫ్ట్ చేశారు. ఇంకా అదే నేను తెచ్చుకున్నాను, ఆమె కూడా నాకు ఇచ్చేసింది, అది నేను తెచ్చుకున్నాను. నాకు ఎప్పటికీ స్వీట్ మెమరీయే. ఇంకా ఎక్కువ నేను ఏదన్నా తినాలన్నా కూడా ఆ ప్లేట్నే యూస్ చేస్తాను. క్యారెట్ హల్వా అయితే టేస్ట్ బాగుందండి, కాకపోతే కొంచెం స్వీట్ అనిపించింది, మేము అంత స్వీట్ తినలేము. కాకపోతే సూపర్ ఉంది, అంటే తినగలిగే వాళ్ళైతే తినచ్చు, కాకపోతే మేము తక్కువ తింటాం కాబట్టి నాకు కొంచెం స్వీట్ ఎక్కువ అనిపించింది. అయినా కూడా క్యారెట్ హల్వా అయితే సూపర్గా కుదిరింది. ఇంకా ఇది నైటు డిన్నర్ ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి అయితే వచ్చాను. మా చిన్ను అయితే ఇంకా ఎపిసోడ్స్ మీద ఎపిసోడ్స్ అయితే కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. మధ్యలో బ్రేక్ ఇచ్చాలండి ఈవినింగ్. ఇంకా కిచెన్లో మా నాని వచ్చిన తర్వాత ఇంకా వర్క్ ఉంటుంది కదా, తనకి కూడా క్యారెట్ హల్వా పెట్టించేస్తే కొంచెం తిన్నాడు. ఎట్లా ఉందని అడిగితే టేస్ట్ బాగుందని చెప్పారు. ఇంకా నెక్స్ట్ డిన్నర్లోకి అయితే దోసకాయ కర్రీ మొన్న తీసుకున్నాను కదా, దోసకాయ కర్రీ అయితే కుక్ చేస్తున్నాను. ఆల్రెడీ కుక్ అయిపోయింది. లాస్ట్లో ఇంకా ధనియా పౌడరే వేసి కొత్తిమీరతో గార్నిష్ చేస్తే దోసకాయ కర్రీ కూడా కుక్ అయినట్టే. నేను ఎక్కువ గరం మసాలా యూస్ చేయనండి, హోమ్ మేడ్ ధ ధనియా పౌడరే యూస్ చేస్తాను. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రమే నేను గరం మసాలా అయితే యూస్ చేస్తాను, నేనైతే అసలు వాడను. కాకపోతే ఏంటంటే ప్రిపేర్ చేసి అయితే పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లో అన్నీ కూడా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇక్కడ కర్రీ కూడా కుక్ అయిపోయింది, రైస్ కూడా కుక్ అయింది, ఇంకా అది కూడా స్టవ్ అయితే ఆఫ్ చేశాను. రేపు మినపవడలు చేద్దామని మినపగుండ్లు అయితే ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను. ఇంకా సాంబార్ కోసం అయితే అన్ని రకాల వెజిటేబుల్స్ కావాలి కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా ప్లేట్లో పెట్టి పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా సాంబార్ చేయాలంటే ముందు ఏం చేయాలి, పప్పు కావాలి, చింతపండు కావాలి. అది కూడా కుక్కర్లో అయితే తీసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ రేపు రైస్ కుక్ చేయడానికి రైస్ కూడా గిన్నెలో పోసి పెట్టుకున్నాను. అన్నీ కూడా ముందే, అంటే ఒకరోజు ముందు నైటే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.